Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను టమాటా రైస్ చేశాను. ఇది పిల్లలకు పెద్దలకి అందరికి ఇష్టమైంది. నేను కూడా ఏ విధంగా చేసినానో మన ఛానల్లో చూడండి. కుక్కర్ పెట్టుకొని దీంట్లో నెయ్యి కుక్కర్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. టమాటా రైస్కు నెయ్యి వేస్తేనే బాగుంటుంది. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసిన, 2 స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్నర అది నూనె. ఒక 2 పావుల నూనె పోసిన. అయితే నేను ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర బియ్యం తీసుకున్నా. దీంతో 3 గ్లాసుల నీళ్ళు పోయాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే బియ్యం మనకు అన్నం మంచిగా పుల్లలు పుల్లలు వస్తుంది. ఈ గ్లాస్తో నేను తీసుకున్నా. ఇంకా బియ్యం ఇట్లా ఒక 2-3 సార్లు కడుక్కొని పెట్టుకోవాలి ఇట్లా. ఇప్పుడు ముందు మనం ఏం చేయాలంటే ఈ గరం మసాలాలు ఇవన్నీ, అది ఇలాచీ, చెక్క, రాతి పువ్వు అన్నీ, అదే లవంగాలు అన్నీ ఆయిల్ వేసుకోవాలి నెయ్యిలో. ఇవి కొంచెం ఫ్రై కావాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇట్లా నేను ఇవన్నీ కట్ చేసిన. ఇవి ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 చిన్న ఆనియన్లు, కరివేపాకు, కొంచెం పుదీనా, ఒక 3 టమాటాలు, చిన్న సైజు టమాటాలు, కొంచెము అది కొత్తిమీర. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇట్లా చిట్ చిట్ అన్న తర్వాత ఇవి వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పుదీనా, మనం స్కూల్కి కూడా అప్పటికప్పుడు చేయాలంటే ఈ ప్రాసెస్లో చేసి పెడితే ఏ కర్రీ లేకున్నా ఏం కాదు, పిల్లగాళ్ళు మంచిగా ఈజీగా తినేస్తారు, మంచిగా టేస్ట్ బాగుంటుంది కాబట్టి తినేస్తారు. ఇక ఇప్పుడు కొంచెము కరివేపాకు, ఇవన్నీ కొంచెం ఫ్రై కావాలి.
ఇది కొంచెం ఫ్రై కావాలి. దీంట్లో ఒక స్పూన్ ఉన్నర అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇందులో కొంచెము పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసిన నేను. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేగాలి. దీంట్లో కొంచెం గరం మసాలా, ఇలా కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా. ఇది కొంచెం వేగాలి. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న టమాటా ఉంది కదా అండి, ఇది వేయాలి ఇలా. ఇది కొంచెం మగ్గాలి. కొంచెం అంత సాల్ట్ వేస్తున్నా మగ్గడానికి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. ఈ టమాటా కొంచెం తొందరగా మగ్గుతుంది, మనం సాల్ట్ వేస్తాం కాబట్టి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెడదాం మనం. ఒక నిమిషం మూత పెడతాం. ఇట్లా కుక్కర్ మూతని ఇట్లా పెట్టుకుంటే కొంచెం మగ్గుతుంది మంచిగా. ఇప్పుడు ఒకసారి ఇట్లా మధ్యలో కలుపుకొని దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి. ఈ కారం కూడా వేస్తారంటే కారం వేస్తేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ నర వేసిన నేను, ఒక చిన్న సైజు మనం టీ తాగే స్పూన్ ఉంటుంది కదా, దాంతో వేసిన. ఇది ఇంకొక 2 మినిట్స్ మగ్గితే మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ముందుగా మూత పెడుతున్నా నేను. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేకుంటే అడగంటుతుంది. ఇప్పుడు ఈ టమాటా కూడా మంచిగా మెత్తగా ఉడికింది చూడండి. ఇట్లా మెత్తగా ఉడికినాక ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందాం. ఇప్పుడు చెప్పినా కదా నేను గ్లాసున్నర పోసిన కదా, గ్లాసున్నరకు 3 గ్లాసుల వాటర్. మీరు ఏ గిన్నెతో తీసుకున్నా ఏ గ్లాస్తో తీసుకున్నా సేమ్ ఇట్లనే చేస్తే ఇది మనకు అన్నం కూడా మంచిగా వస్తుంది.
కొంచెము ఎక్కువసేపు నానబెట్టినాం అనుకో, కొంచెం వాటర్ తక్కువ పోసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ నేను ముందే పక్క పెట్టిన సాల్ట్. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్లు వేస్తున్నా సాల్ట్ దీంట్లో. ఇంతకుముందు కూడా వేసిన కదా, అది సెట్ అయిపోతుంది. ఇక ఇది కొంచెం వాటర్ మనం మరిగినప్పుడు ఈ బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మంట హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటాను నేను, పెద్దగా పెట్టుకున్న మంట. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుంటే ఇది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇట్లా మరుగుతూ ఉంటే ఈ బియ్యం వేసుకోవాలి. దీంట్లో ఇంకా పెరుగు వేసుకొని కూడా వేసుకోవచ్చు, అది వేరేలా ఉంటుంది టేస్ట్, బిర్యానీ టేస్ట్ వస్తుంది అదైతే సేమ్. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. ఇప్పుడు రైతా చేస్తున్నా అండి. దీనికి ఇట్లా రైతా అయితే బాగుంటుంది. వేరే ఏదైనా చికెన్ కర్రీ ఏదైనా చేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ దీనికి పెరుగు రైతా చేస్తున్నా. కొంచెం సాల్ట్, అంటే ఇప్పుడు అన్నంలో కూడా సాల్ట్ ఉంటుంది కదా, తక్కువ వేసుకోవాలి. దీంట్లో కొంచెము కొత్తిమీర, కొంచెము పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అయితే దీంట్లో క్యారెట్ కూడా తురిమేసుకుంటే ఇంకా బాగుంటుంది. క్యారెట్ లేదు నా దగ్గర, ఏం లేదు. ఇట్లా చేసుకోవాలి రైతా. స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు ఒకసారి విజిల్ వచ్చింది, నేను చూపెట్టలే కానీ విజిల్ ఒక 2 విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇట్లా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి పెట్టుకుందామండి, సర్వీస్ చేసుకుందాం. ఇదిగో ఎంత బాగా పుల్లలు పుల్లలు వచ్చింది చూడండి. ఇట్లా అంతా ఒకసారి కలుపుకొని కొత్తిమీర ఇదంతా కలిసిపోతుంది కదా, ఇట్లా కలుపుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. వేడి వేడి టమాటా రైస్ సూపర్ టేస్టీ ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. ఇంకా రైతా ఇట్లా పెట్టేస్తుంది రైతాని, టమాటా రైతా. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.